పేరంతా jagan వెళ్ళింది, అందువల్ల jagan పాజిటివ్ ఉంది. అయితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని పూసుకోవాలి. ఏం చేయాలా, అట్లా ఇచ్చేసినప్పుడు ఏ నెలకై నెల వచ్చి అమ్మ డబ్బులు వచ్చినాయా లేదా, మనోడు వాలంటీర్ ఇచ్చాడా లేదా, ఇది తిరగాలి. అసలు వీళ్ళు అవన్నీ నాకేం పని అన్నట్టుగా కూర్చున్నారు ఇళ్లలో. దానివల్ల ఏమైపోయిందంటే స్థానిక ప్రజలకి స్థానిక నాయకులకి మధ్యన ఇంటరాక్షన్ పోయింది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఏదైనా పని అవసరమైతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే చేశాడని, నా పని నాకు జరిగిపోయింది. కారణం ఎవరు? ముఖ్యమంత్రి. మధ్యలో ఉన్నటువంటి ఆయనకి ఏంటి సంబంధం? ఇందువల్ల ఏమైంది, వీళ్ళు ఏదో ఆఫ్టర్ ఆల్ అనే ఫీలింగ్ వచ్చేసింది. రెండోది, అప్పుడు ఎప్పుడైతే ఈడు వేస్ట్ అనుకున్నప్పుడు వాళ్ళు చే ఏ పనికి పనికిరారు అనుకున్నప్పుడు వాళ్ళ గురించి నెగిటివ్ థాట్ వస్తాయి. ఇప్పుడు ఏమైపోయింది, నియోజకవర్గంలో ఏదైనా జరగకపోతేనేమో ఎమ్మెల్యే తప్పు, వచ్చిన సంక్షేమ పథకాలన్నీ రాసే ఇది జగన్మోహన్ రెడ్డి. దీంతో వీళ్ళ మీద నెగిటివిటీ పెరిగిపోయింది. ఆ నెగిటివిటీ తగ్గించాలంటే కొత్త మొఖాలు, ఇకంటే jagan టీం, jagan ఎవరిని పెడితే వాళ్ళు, ఈ సరైనోడు పని చేయలేదు కాబట్టి కొత్త సరైనోడిని పెడతాను, ఈ టైపులో జనంలోకి తీసుకెళ్ళాలని తన మీదన అనుకూలత వచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఆ వ్యతిరేకతను అధిగమించడానికి స్థానిక ఫేసులు మార్చడం అన్నటువంటి ఒక ఫార్ములా.
కానీ ఈ లిస్ట్ లో jagan గారి ఫినామినా ఏంటనేది అర్థం కావట్లేదు. భయపడుతున్నారా లేదంటే డేర్ చేస్తున్నారా అనేది రెండింటికి కూడా నేను ఎగ్జాంపుల్ చెప్తాను. జ్యోతుల చంటిబాబు విషయంలో ఆయన బయటకు వచ్చాడు, హడావుడి చేశాడు, రాజీనామా చేస్తారని డేట్ కూడా ఏదో పెట్టుకున్నారు, డేట్ కూడా అయిపోయింది అనుకోండి. కానీ అక్కడ సీటు మార్చేశాడు ఆయన, వేరే వ్యక్తికి కేటాయించేశారు. అదే వరుపుల సుబ్బారావు విషయంలో ఆయన కూడా అలాగే అంటే ఆయనకే అక్కడ టికెట్ ఇచ్చారు. ఇప్పుడు అంటే ఇక్కడ ఫినామినా ఏంటి, ఇక్కడ ఫినామినా ఏంటి, ఇక్కడ బెదిరిపోలేదు డేరుగా తీసుకున్నారు నిర్ణయం అనుకుంటే, ఇక్కడ బెదిరి.